Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి యొక్క సమయంలో మరి దేవుని వాక్యాన్ని మీరు విన్నారు కదా. ఏమంట? నిప్పురవ్వలు పైకి ఎగురున్నట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు అని అంటూ భక్తుడు అంటాడు, అయితే నేను దేవుని ఆశ్రయించుదును. హల్లెలూయా కదా. ఎన్ని నిప్పురవ్వలు ఎగిరిపడినా, ఎన్ని శ్రమలు నాకు కలిగినా నేను ఎవరిని ఆశ్రయిస్తున్నట్లు అంటున్నాడు? నేను దేవుని ఆశ్రయించుచున్నాను. Praise lord, హల్లెలూయా. యోబు జీవితంలో కూడా మనం చూస్తుంటున్నాం. మరి ఆయనకు అనేకమైన మరి శ్రమలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. అయితే వాటన్నిటిలో కూడా ఆయన ఎవరిని ఆశ్రయించాడంట? యేసయ్యను ఆశ్రయించాడు. హల్లెలూయా. ఆ శ్రమలలో ఆ యొక్క యోబు అంటాడు, నేను వెళ్ళే మార్గము నా యేసయ్యకే తెలియను, నేను వెళ్ళే మార్గము నా దేవునికే తెలుసు. శోధింపబడిన మీదట. హల్లెలూయా కదా. బంగారాన్ని శోధిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంట? కొలిమిలో నిప్పురవ్వలు కూడా మరి ఎగ ఎగురుతూ ఉంటాయి. హల్లెలూయా. అయితే ఆ నిప్పురవ్వల మధ్యలో ఆ బంగారము మాడి మసైపోతుందా? ఏమైతా చెప్పండి? అది మెరుగు పట్టబడుతుంది, అది ప్రకాశిస్తుంది ఆ యొక్క నిప్పులో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. అందును బట్టి అంటాడు యోబు భక్తుడు, నేను శోధింపబడిన మీదట నేను శుద్ధ సువర్ణము వలె నేను మారుతాను. హల్లెలూయా. అంటే ఇంకా నేను విలువైన వ్యక్తిగా దేవుడు నన్ను మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నా కష్టాన్ని, నా శ్రమను అలాగే ఉంచేవాడు కాదు కదా. ఏం చేసేవాడుగా ఉన్నాడంటే నా కష్టాన్ని ఆయన పోగొట్టేవాడుగా ఉంటున్నాడు, నా నష్టాన్ని పోగొట్టేవాడుగా ఉంటా ఉన్నాడు. ఆయన తిరిగి రెండంతలుగా నాకు దయచేసేవాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందును బట్టి మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన దాసురాలని అభిషేకించి మాట్లాడింది ఏమంటే, నిప్పురవ్వల్లాంటి శ్రమలు శోధనలు వచ్చినప్పుడు చాలామంది బిడ్డలు కృంగిపోతూ మరి ఉంటారు, నిరుత్సాహంలో ఉండిపోతూ మరి ప్రార్థన లేక, వాక్యము లేక, మరి వారి జీవితంలో ఆత్మీయ స్థితిలో దిగజారిపోయిన వారుగా, చల్లారిపోయిన వారుగా మరి ఉంటా ఉన్నారు. అయితే అటువంటి వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నిప్పు రవ్వలు మరి ఎగురుతా ఉన్నాయా? శ్రమలలో నీవు ఉన్నావా నా కుమారుడా, నా కుమార్తె? హల్లెలూయా. నీవు ఆశ్రయించు దేవుని. యోబు ఆశ్రయించినట్లుగా నీవు ఆశ్రయించు.
షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఆశ్రయించినట్టుగా నువ్వు ఆశ్రయించు. దానియేలు దేవుని ఏ విధంగా ఆశ్రయించాడో నీవు ఆ విధంగా నీవు ఆశ్రయించు. హల్లెలూయా. నిప్పు రవ్వలన్నీ కూడా ఏమి అయిపోయేవిగా ఉన్నాయంట. ఆ నిప్పు రవ్వ ఎగురుతుంది కదా, ఆ నిప్పు రవ్వ అలాగే ఉంటుందా? ఎర్రగా అట్లనే ఉంటుంది నిప్పు రవ్వ. ఎగిరిపోయినాక ఎట్లుంటుంది? బొగ్గు. హల్లెలూయా. అట్లా నిప్పు రవ్వలు ఎగిరిపడినవన్నీ కూడా ఏమైపోతాయంట? బొగ్గు అయిపోయేవిగా ఉంటా ఉన్నాయి. Praise lord, హల్లెలూయా. కనబడని కొన్ని రవ్వలు, కనిపించే కొన్ని రవ్వలు, అవన్నీ కూడా ఏమైపోతాయి చెప్పండి? బూడిద. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మీ శ్రమలన్నిటినీ దేవుడు బూడిదగా చేయునుగాక. శ్రమలలో దేవుడు ఆయన మీకు తోడై ఉండి ఆయన ఆశ్రయించిన మీ జీవితాల్లో యోబును దేవుడు ఆశ్రయించినట్లుగా రెండంతలుగా అధికముగా నా దేవుడు ఆశీర్వదించి నడిపించునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు తైలాభిషేక మరి స్వస్థత ప్రార్థన. ప్రైజ్ లార్డ్ కదా. ఒక ఐదు నిమిషాలు లేక పది నిమిషాలు దేవుని వాక్యాన్ని చూసుకున్న తర్వాత మరి అందరికీ కూడా మరి నూనె రాసి ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం పదమూడవ వచనం.